నేషనల్ క్రష్ రష్మిక మందన్న ప్రధాన పాత్రలో దీక్షిత్ శెట్టి హీరోగా దర్శకుడు రాహుల్ రవీంద్రన్ తెరకెక్కించిన ఇంట్రెస్టింగ్ లవ్ థ్రిల్లర్ చిత్రమే the girl friend. Trailer ప్రమోషన్స్తో మంచి ఆసక్తి కలిగించిన ఈ సినిమా ఇప్పుడు థియేటర్స్లో విడుదల అయ్యింది. ఇక ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: ఒక అమాయకపు అమ్మాయి అయిన భూమాదేవి రష్మిక మందన్న ఇంగ్లీష్లో తన ఎంఏ పూర్తి చేయడానికి హైదరాబాద్కి వస్తుంది. అలా తన కాలేజ్లోనే వేరే బ్రాంచ్కి చెందిన విక్రమ్ దీక్షిత్ శెట్టి తో పరిచయం అవుతుంది. అక్కడ నుంచి వారి పరిచయం ప్రేమగా మారుతుంది. కానీ అది కాస్త నెమ్మదిగా మరో దారిలో వెళుతుంది. విక్రమ్ ప్రవర్తనలో టాక్సిక్ మార్పులు భూమాని ఎంతగానో కలచివేస్తాయి. ఏది బయటకి చెప్పుకోలేని ఆ అమ్మాయి ఇలాంటి ఒక రిలేషన్షిప్ని ఎలా నెట్టుకొచ్చింది, చివరికి వీరి ప్రేమ కథ ఎలా ముగిసింది అనేవి తెలియాలి అంటే ఈ సినిమా చూడాలి. ప్లస్ పాయింట్స్: నటిగా రష్మిక మందన్న ఇది వరకు పలు చిత్రాల్లో సాలిడ్ పెర్ఫార్మర్గా ప్రూవ్ చేసుకుంది. అయితే ఇలాంటి ఒక కొత్త రోల్ ఆమెలోని మరో కోణాన్ని చూపించిందని చెప్పాలి. భూమా అనే అమాయకపు అమ్మాయి పాత్రలో రష్మిక ఇమిడిపోయింది. ఆమెలోని సున్నితమైన ఎమోషన్స్ అద్భుతమైన నటనతో పలు వేరియేషన్స్ ని చూపించి ఆకట్టుకుంది. ఈ సినిమా చూస్తే ఆమె నుంచి ఇది మరో అవార్డు విన్నింగ్ పెర్ఫార్మెన్స్ అనిపించక మానదు. నాచురల్ స్టార్ నాని దసరా సినిమాలో కీలక పాత్రలో కనిపించిన యువ నటుడు దీక్షిత్ శెట్టికి ఈ సినిమాలో కంప్లీట్ నెగటివ్ రోల్ దక్కింది. ఒక టాక్సిక్ బాయ్ ఫ్రెండ్గా దీక్షిత్ విక్రమ్ అనే రోల్లో నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ ని చూపించాడు. తనలోని గ్రే షేడ్స్ పాత్రకి ఎలా కావాలో అలాంటి పెర్ఫార్మెన్స్ ని డెలివర్ చేసి ఆడియన్స్లో కూడా ఒక రకమైన నెగటివ్ భావనను తీసుకురాగలిగే నాచురల్ పెర్ఫార్మెన్స్ ని తాను అందించాడు. ఇక సినిమాలో లీడ్ నటీనటులు నడుమ కొన్ని సన్నివేశాలు సాలిడ్గా వర్కౌట్ అయ్యాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా విక్రమ్ ఇంటికి వెళ్లిన తర్వాత మారిన పరిస్థితులు నుంచి కథనం డీసెంట్గా ఉంది. ఇక నటుడు రావు రమేష్ కూడా కీలక పాత్ర దక్కించుకోగా ఒక కీలక మూమెంట్లో తన పాత్ర ఇంకా నటన బాగా వర్క్ అయ్యాయి. ఇక ఈ సినిమాలో దర్శకుడు రాహుల్ రవీంద్రన్ రాసుకుని ప్రెజెంట్ చేసిన కొన్ని సన్నివేశాలు మంచి ఆలోచనాత్మకంగా అనిపిస్తాయి. భూమా రోల్ని ఒక ఇరుకైన బాత్రూంకి ప్రతిబింబించేలా చూపించిన సీన్, అలానే రష్మిక ఇంకా నటి రోహిణి మధ్య ఓ ఎమోషనల్ సన్నివేశం సినిమాలో సాలిడ్గా వర్క్ అయ్యింది అని చెప్పవచ్చు. ఈ సినిమా మొత్తంలో ఇది ఫైనెస్ట్ సీక్వెన్స్ అని కూడా చెప్పడంలో సందేహం లేదు. మైనస్ పాయింట్స్: ఈ లవ్ స్టోరీ అందరి ప్రేమికులకి అయితే ఖచ్చితంగా కాదు, కేవలం ఓ వర్గం వరకు మాత్రమే సినిమా అందులోని నేపథ్యం కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. రాహుల్ రవీంద్రన్ కథ, కథనాలు కొంతమందికి కనెక్ట్ అవ్వొచ్చు, కానీ అదే విధంగా మిగతా వారికి అంతగా రుచించకపోవచ్చు. సో ఈ చిత్రం అందరికీ ఒకేలా కనెక్ట్ అవుతుంది అని చెప్పలేం.
రెండు విభిన్నమైన పాత్రలు భూమా, విక్రమ్ల ట్రాక్ ఒక మూమెంట్లో సాగదీతగా అదే చూపించిందే మళ్లీ మళ్లీ చూపించి ఎందుకు రిపీట్ చేస్తున్నారు అనిపించక మానదు. ఇలా పలు సన్నివేశాలతో మాత్రం అక్కడక్కడా బాగా సాగదీత ఫీల్ కలుగుతుంది. ఇక ఒక డీసెంట్ ఫస్టాఫ్ తర్వాత సెకండాఫ్ సినిమాలో స్లో అయ్యింది. మూమెంట్స్ నెమ్మదిగా ఊహాజనితంగా మారడంతో క్లైమాక్స్ కూడా ఒకింత సింపుల్గానే అనిపిస్తుంది. సో వీటిపై మరింత దృష్టి పెట్టాల్సింది. సంగీత దర్శకుడు హేసం అబ్దుల్ వాహబ్ సంగీతం బానే ఉంది, కానీ అది మరీ అంత ఇంపాక్ట్ కలిగించేలా ఉండదు. పాటలు సందర్భానుసారమే అయినప్పటికీ అవి కూడా అంత ఇంపాక్ట్ కలిగించవు. అలాగే అను ఇమ్మానుయేల్ రోల్ కూడా సినిమాలో అంత ప్రాముఖ్యత లేకుండా పోయింది. సాంకేతిక వర్గం. ఈ సినిమాలో నిర్మాణ విలువలు బానే ఉన్నాయి. Prashanth R Vihari background score కొన్ని సీన్స్లో బాగా వర్క్ అయ్యింది. కృష్ణన్ వసంత్ కెమెరా వర్క్ బానే ఉంది. చోటాకే ప్రసాద్ ఎడిటింగ్ ఇంకా బెటర్గా ఉండాల్సింది. ఇక దర్శకుడు రాహుల్ రవీంద్రన్ విషయానికి వస్తే తాను దర్శకునిగా సిన్సియర్ అటెంప్ట్ చేశాడు. కానీ కథనం పరంగా మాత్రం ఇంకా కేర్ తీసుకోవాల్సింది. ఎమోషన్స్ పరంగా పలు సన్నివేశాలు స్ట్రాంగ్ ఇంపాక్ట్ కలిగిస్తాయి, కానీ కొన్ని సీన్స్ మాత్రం అసహజంగా సాగదీతగా వెళ్తాయి. సో వీటిపై తాను ఇంకా కేర్ తీసుకోవాల్సింది. తీర్పు. ఇక మొత్తంగా చూసినట్టు అయితే ఈ ‘ది గర్ల్ ఫ్రెండ్’ లో రష్మిక మందన్న ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ని ఆమె అందించింది. ఆమెతో పాటుగా దీక్షిత్ శెట్టి కూడా పోటాపోటీగా పెర్ఫామ్ చేశాడు. ఇంకా రావు రమేష్, రోహిణి లాంటి నటులపై సన్నివేశాలు మంచి ప్రభావవంతంగా కూడా ఉన్నాయి, కానీ సినిమాలో కోర్ పాయింట్ కొత్తగా ఏమీ అనిపించదు. పైగా దానికి అల్లుకున్న పలు సన్నివేశాలు అందరికీ ఒకేలా కనెక్ట్ అయ్యే అవకాశాలు కూడా తక్కువే ఉంటాయి. వీటితో పాటుగా అక్కడక్కడా స్లో అండ్ రిపీటెడ్ మూమెంట్స్ సినిమాలో రుచించవు. సో వీటితో ఈ చిత్రం అక్కడక్కడా ఆకట్టుకుంది.